అండి నమస్తే, నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మిల్లిమిక్కర్ తోటి పలావ్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను పావు కిలో మిల్లిమిక్కర్ తీసుకున్నాను. ఈ మిల్లిమిక్కర్ని బాగా వేడి నీళ్ళు వేసేసాను. వేడి నీళ్ళు వేసేసి ఇట్లా పిండేసానండి. శుభ్రంగా నీళ్ళన్నీ పోయే వరకు పిండేసుకోవాలి అండి. మనం గట్టిగా పిండేసి పెట్టుకున్నాం కదా మిల్లిమిక్కర్లు. ఈ మిల్లిమిక్కర్లోకి కారం అండి, ఒక స్పూన్నర కారం వేసాను. సాల్ట్ ఒక స్పూన్నర సాల్ట్, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి అండి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, గరం మసాలా ఒక స్పూన్ గరం మసాలా, చికెన్ మసాలా అండి ఒక స్పూను చికెన్ మసాలా వేసుకున్నాను. అల్లం పేస్ట్ ఒక స్పూన్ అల్లం పేస్ట్, కస్తూరి మేతి ఒక స్పూన్ అండి, ఒక రెండు బిర్యానీ ఆకులు, కొంచెం అంతా పుదీనా, కొన్ని పచ్చిమిరపకాయలు అండి, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక కప్పు పెరుగు. ఇదిగోండి, ఒక కప్పు పెరిగేస్తున్నాను. ఈ మొత్తం మనం చేతితోటే కలిపేసుకుందామండి, ముక్కలు బాగా పట్టేటట్టుగా. ఇదిగోండి, ఇట్లా కలిపేసుకోవాలి ముక్కలకి. మనం చేత్తోనే కలుపుకుంటే బాగా ముక్కలు పడతాయండి గట్టిగా. స్పూన్ కానీ గంటి కానీ మనం పెట్టి కలిపితే ముక్కలకు పట్టదు మసాలా అంతా. ఇట్లా చేత్తో కలిపేసుకుంటే మనకి చికెన్ ముక్కలకి ఎట్లా పడుతుంది మసాలా సేమ్ అట్టనే పడుతుందండి. ఇది ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం మనం. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నేను ఈ పలావ్ చేసి చూపిస్తాను. ఇప్పుడు నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను అండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసేసాను కదా, ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నానండి. కాగిపోయింది. ఇప్పుడు మనం ఉల్లిపాయలు వేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ కొంచెం ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. నేను ఒక రెండు ఉల్లిపాయలు వేసుకున్నానండి, ఎక్కువ ఏమి వేసుకోవట్లేదు. నేను హాఫ్ కిలో బియ్యమే చేస్తున్నాను. హాఫ్ కిలోకి రెండు ఉల్లిగడ్డలు వేసాను. ఇదిగోండి, నేను ఈ గిన్నెతో ఈ ఈ కప్పుతో ఒక కప్పు బియ్యం తీసుకున్నానండి. ఈ కప్పుకి హాఫ్ కిలో పట్టినవి హాఫ్ కిలో బియ్యం తీసుకున్నాను. నేనైతే మామూలు రైసే తీసుకున్నానండి. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే మామూలు రైస్ తోటే చేసి చూస్తున్నాను, చాలా బాగుంటుంది మామూలు రైస్తో కూడా. నేను కడిగేసానండి. ఒక పది నిమిషాలు నానబెట్టుకుందాము. ఇదిగోండి, ఉల్లిపాయలు కూడా చాలా ఏగిపోయినాయి చూస్తారు కదా, ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేసింది దగ్గరికి. ఇప్పుడు నేను మసాలా వేస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ ఉల్లిపాయలు వేపుకున్నాను, మసాలా మాడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు మనం మసాలాలు వేపేసుకున్నాం. బిర్యానీలోకి వేసే మసాలాలు అన్నీ అండి, నేను చూపించలేదు. చెక్క, లవంగ, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకండి, కొంచెం అంతా జీడిపప్పు కూడా వేస్తున్నాను. అవి కూడా ఫ్రై చేసుకుందాము.
మసాలా కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కదా మనం అల్లం పేస్ట్ మిల్లిమిక్కర్లో, ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నాను. ఇందాక ఒక మూడు పచ్చిమిరపకాయలు వేసాను కదండి, ఇప్పుడు ఒక రెండు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు కొంచెం అంతా పుదీనా, కొంచెం కరివేపాకు, రెండు రెబ్బలు కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇవ్వండి రెండు టమాటాలండి, ఎక్కువ ఏమొద్దు, నేను రెండు టమాటాలు తీసుకున్నాను. రెండు టమాటాలు వేసుకొని ఫ్రై చేసుకున్నాను. పడిపోయింది కదా. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఇందాక ఒక స్పూన్ ఉన్నర వేసానండి మిల్లిమిక్కర్లో, ఇప్పుడు ఒక స్పూన్ వేసాను. ఒకసారి కలిపేసుకుందాం. టమాటాలు బాగా మెత్తపడిపోయినాయి కదా. ఇప్పుడు మనం మిల్లిమిక్కర్ వేసేసుకుందాము. ఇవ్వండి ఇందాక మనం నానబెట్టుకున్న మిల్లిమిక్కర్ మొత్తం వేసేస్తున్నాను నేను. అండి మిల్లిమిక్కర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇవ్వండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మూత పెట్టేసుకొని మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. అండి చూసుకుందాము. నేను ఒక ఐదు నిమిషాల నుంచి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇట్లా ఫ్రై చేస్తున్నానండి. చూసారు కదా, ఇట్లా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం రైస్ వేసేసుకుందాము. శుభ్రంగా నీళ్ళంతా వంచేసుకొని వేసేసుకోవాలి. ఇదిగోండి రైస్ వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకుందాం రైస్ని కూడా. ఇదిగోండి రెండు నిమిషాలు వేగిపోయినాయి రైస్ కూడా. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాము. నేను ఒక ఒక కప్పు తీసుకున్నాను కదా, కప్పుకి రెండు కప్పులు వాటరు, మళ్ళీ ఇంకొంచెం హాఫ్ కప్పు పోసానండి. మొత్తం రెండున్నర కప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒకసారి కలిపేసుకుందాం. ఇట్లా కలిపేసేసుకొని మనం మూత పెట్టేసుకొని ఉడికి చేసుకోవడమే. మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి చూసుకుందాం. చూసారు కదా, పై దాకా వచ్చేసింది, మంచిగా ఉడికిపోయింది రైస్ అంతా. ఇప్పుడు మనం దమ్ముకేసేసుకుందామండి. ఇట్లా ఉడికి చేసుకోవటమే అన్నము. ఇప్పుడు కొంచెం అంతా పుదీనా చల్లుకుందాం పైన, కొంచెం అంతా కొత్తిమీర.
ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేసుకున్నామండి, టేస్ట్ బాగుంటుంది. పైన నెయ్యి వేసుకుంటే మంచి స్మెల్ చాలా బాగుంటుంది ఈ పలావ్ అన్నది. ఇప్పుడు మంట సిమ్లో పెట్టేసుకొని దమ్ముకేసేసుకుందాం. మూత పెట్టేసుకొని ఇప్పుడు దమ్ముకేసేసుకోవాలి. మూత పెట్టేసిన నేను ఒక పది నిమిషాలు దమ్ముకేసుకుంటే సరిపోతుంది. ఒకసారి చూసుకుందామండి. చూసారు కదా, అయిపోయింది, మొత్తం పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ పని చేసేసుకుందాము. ఇదిగోండి మిల్మికర్ పలావ్ అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇట్లా మనం పెరుగు రైతాతోటి కానీ మన మసాలా కర్రీ లేదైనా సరే అండి వేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. మిల్మికర్ పలావ్ మాత్రం టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు చికెన్ పలావ్ కాకుండా ఇట్లా మిల్మికర్ పలావ్ కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ని కూడా మర్చిపోకండి. బాయ్.